శ్రీ ఓం శక్తి బంగారమ్మ తల్లి జ్యోతిష్యాలయం మంత్రతంత్ర యంత్ర స్పెషలిస్ట్ మరియు ఆన్లైన్ ఆస్ట్రాలజర్ బంగారమ్మ తల్లి ఉపాసకులు, తల్లి పూజారి సిఎస్ సీతారామరాజు గురూజీ గారు, ఇంటర్నేషనల్ ఆస్ట్రాలజర్ మరియు వంశపారంపర్యంగా జ్యోతిష్యులైన వీరు హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో స్థిరపడి ఉన్న గురూజీ గారి గురించి ఎంతో మంది ప్రముఖ వ్యక్తులు న్యూస్ పేపర్లో గౌరవంగా వ్రాయబడి ఉన్నారు. వీరి వద్ద ఎందరో రాజకీయ నాయకులు, సినీ హీరోలు, హీరోయిన్లు, ఇంకా ఎంతో మంది ప్రజలు జ్యోతిష్యం చూపించుకొని లబ్ధి పొంది ఉన్నారు.
మీ జన్మపత్రిక, హస్తరేఖలు, ముఖ లక్షణములు మరియు ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్ తెలుపబడును. ఉద్యోగ సమస్యలు, వ్యాపారంలో లాభనష్టాలు, విద్య, ఆరోగ్యం, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుపీడ, నరదృష్టి, కన్నుదిష్టి, చెడు ప్రయోగాలు మొదలగు మీకు ఎటువంటి సమస్యలున్నా 11 రోజుల్లో శాశ్వతమైన పరిష్కార మార్గం చేయబడును.
ఫోన్ మరియు వాట్సాప్ ద్వారా మీ ధర్మ సందేహాలు చెప్పబడును. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే కేవలం ఒక్కసారి శ్రీ సీతారామరాజు గురువు గారిని సంప్రదించండి. ఓం శక్తి బంగారమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మా address Dilsukh Nagar, Hyderabad. Phone numbers 7386701331, 7981179161.